హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు డబ్బులు దాచుకోవాలి అనుకుంటున్న వాళ్ళకైతే ఒక మంచి స్కీమ్ అయితే చెప్తానండి. అండ్ ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయి, ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అంటే monthly money saving ideas and yearly money saving ideas అయితే ఉన్నాయండి. అండ్ పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అండ్ గోల్డ్ స్కీమ్స్ గురించి కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి. ఇంకా ఈ వీడియోలో అయితే వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుందండి. నేను మీకు పోస్ట్ ఆఫీస్లోని PPF scheme గురించి అయితే చెప్తాను. ఈ స్కీమ్ ఎలా కట్టుకోవాలి, ఈ స్కీమ్లో ఎంత అమౌంట్ కడితే ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మనము ఈ స్కీమ్ అనేది ఎన్ని సంవత్సరాలు కట్టుకోవాలనేది కూడా చెప్తానండి. మనం ఈ స్కీమ్లో ఒక 500 రూపాయలు ఇన్వెస్ట్ చేసామనుకోండి, ఒక 500 రూపాయలు కట్టుకున్నామనుకోండి, మంత్లీ మంత్లీ 1,57,000 రూపాయల దాకైతే వస్తాయి మనకి మనం తీసుకునే టయానికి. అదే ఒక 1000 రూపాయలు చొప్పున కడితే 3,15,000 రూపాయలు అయితే వస్తాయండి. అదే ఒక 1500 రూపాయలు చొప్పున కట్టామనుకోండి 4,73,000 రూపాయలు అయితే వస్తాయండి. అదే ఒక 2000 రూపాయలు చొప్పున కట్టామనుకోండి 6,31,000 రూపాయల దాకా అయితే వస్తాయి. అదే 3000 రూపాయలు చొప్పున కట్టామనుకోండి 9,46,000 రూపాయలు వస్తాయి. అదే 4000 రూపాయలు కట్టుకున్నాం అనుకోండి ఈ స్కీమ్లో 12,90,000 రూపాయలు అయితే వస్తాయండి. ఎన్ని సంవత్సరాలు కట్టాలి ఈ స్కీమ్ అనేది కూడా నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక 15 ఇయర్స్ దాకైతే కట్టుకోవాలండి ఈ స్కీమ్లో అయితే డబ్బులు. ప్రతి ఇయర్ కూడాను వడ్డీ రేట్లు అనేవి పెరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ స్కీమ్లో 7.1% అయితే వడ్డీ రేట్ అయితే ఉందండి. పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అనేటివి ఎవ్రీ 3 మంత్స్కి 3 మంత్స్కి చేంజ్ అవుతూ ఉంటాయి. 3 నెలలకు ఒకసారి పెరుగుతూ ఉంటాయి పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ వడ్డీ రేట్లు అనేవి. ఇంకా మన ఛానల్లో చాలా స్కీమ్స్ అయితే ఉన్నాయండి పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి చూడండి. ఇంకా ఈ వీడియోలో అయితే నేను రోజు ఇంట్లో పనులు అయితే ఇలా చేసుకుంటూ ఉంటానండి. అంటే మా ఇంట్లో ఏమి పెద్ద పెద్ద సోఫాస్ అవేమి ఉండవు, మీరు చూశారు కదా ఇప్పుడు. అంటే ఎక్కువ సామాన్ల మీద ఏమి ఇన్వెస్ట్ చేయనండి నేను. ఎక్కువ గోల్డ్ మీద, స్కీమ్స్ మీద, వాటి మీదే డబ్బులు అనేటివి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం మేము. ఇంట్లో వస్తువులు వేస్ట్ అని నా ఒపీనియను. అంటే మాది ఓన్ హౌస్ ఏం కాదండి, రెంట్ హౌసే. రెంట్ హౌస్లోకి ఇన్ని సామాన్లు ఎందుకులే అని చెప్పేసి కొనుక్కోలేదు. అదే కాక ఆ సామాన్లు కొనుక్కునే డబ్బులు ఏదో మనం ఏదన్నా స్కీమ్స్లో కానీ, ఏదన్నా గోల్డ్లో కానీ, అదే గోల్డ్ స్కీమ్స్లో కానీ వాటిలో కట్టుకుంటే రెట్టింపు అవుతూ ఉంటాయి కదా అని చెప్పేసి అదొక ఒపీనియన్తో అయితే తీసుకోలేదు. ఇంకా ఉదయాన్నే లెగవగానే ముందైతే మంచాలన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటానండి. దులుపుకొనేసేసి బెడ్షీట్స్ ఏమైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకుంటూ ఉంటాను. రోజు నేను చేసే పనులు అయితే చూపిస్తున్నాను మీకు. తర్వాత ఇంకా బయట అంతా కూడాను చిమ్మేసేసుకొని, తర్వాత కడిగేసేసుకొని, ముగ్గు వేసుకొని, తర్వాత టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. రోజు మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత పూజ చేసుకుంటూ ఉంటాము. ఈ రోజు అయితే మా వారు డ్యూటీకి వెళ్ళాలని చెప్పేసి ఉదయాన్నే లెగవంగానే ఆయన అయితే కడ్డీలు అయితే వెలిగించేసేసుకొని డ్యూటీకి అయితే వెళ్ళారు. మా వారు ఏం జాబ్ చేస్తారని కూడా కొంతమంది అయితే మెసేజ్ చేశారు. నేను ఈ వీడియోలో చెప్తాను మా వారు ఏం జాబ్ చేస్తారనేది.
గిన్నెలు అయితే ముందు రోజు నైటే క్లీన్ చేసేసుకున్నానండి. అంట్లు తోమే పని అయితే ఉదయం పూట అయితే అంట్లు తోమే పని పెట్టుకోను. నైట్ టైమే గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను. నైట్ అన్నం తినేసిన తర్వాత గిన్నెలన్నీ ఒకేసారి కడిగేసేసుకుంటూ ఉంటానండి. హెల్పర్ అయితే ఏం లేరండి, ఇంట్లో పనులన్నీ కూడా నేనే చేసుకుంటూ ఉంటాను. గిన్నెలు తోమటం, అలా బట్టలు కూడా ఒక్కొక్కసారి హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి మిషన్లో వేసుకుంటానండి. వాషింగ్ మిషన్ అయితే ఉంది. గిన్నెలకైతే మటుకి నేనే తోముకుంటూ ఉంటాను. వస్తువులకి ఇన్వెస్ట్ చేయను అంటున్నావు, మరి వాషింగ్ మిషన్ ఎందుకు తీసుకుంటున్నావు అనేసి అయితే కొంతమంది అనుకోవచ్చు. అదైతే అవసరం కదండి, చేత్తో అయితే ఉతకలేను నేను, అంతంత మాత్రంగా ఉంటాను మనిషిని. ఇంకా బట్టలు ఉతికి పని అంతా ఎక్కువ అవుతుందని చెప్పేసి మా వారైతే మాకు పెళ్ళైన 4 ఇయర్స్ తర్వాత అయితే కొనిచ్చారండి వాషింగ్ మిషన్. అప్పుడు దాకా చేత్తోనే ఉతికాను బట్టలు అనేటివి. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని బట్టలు చేత్తోనే ఉతుకుతానులేండి. ఇంకా బయట అయితే క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే వేసుకున్నానండి. అంతకుముందు నేను ముగ్గుతో అయితే వేసుకునేదాన్ని ముగ్గు. ఇప్పుడు గాలి అయితే బాగా వస్తూ ఉంది. అది కాక మేము ఉండేది పైన, ఇంక అందుకని చెప్పి గాలి సరిగ్గా ఉండట్లేదు. అందుకని చెప్పేసి చాక్ పీస్తో అయితే ముగ్గు అయితే వేసుకుంటున్నానండి ఈ మధ్య. ఇంకా బయట ఇంకా ముగ్గు వేసుకొని ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత నిన్న ఫ్రైడే కదా, గిన్నెలు అయితే తోముకున్నాను ఫ్రైడే నైటే. ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసుకోలేదండి. ఫ్రైడే అను ట్యూస్డే అయితే స్టవ్ క్లీన్ చేయను, అంటే శుక్రవారమును మంగళవారము గ్యాస్ స్టవ్ అనేది క్లీన్ చేయనండి నేను. వీటి రోజుల్లో ఎప్పుడైనా కానీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా సాటర్డే అయితే క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఇది ఈ రోజు వ్లాగేనండి. ఈరోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు నేను చేసిన పనులు అయితే నేను మీకు షేర్ చేస్తూ ఇలా స్కీమ్స్ గురించి అయితే చెప్తున్నానండి. నేను మీకు ppf scheme అని చెప్పాను కదా, చెప్తాను. మనం ఎంత అమౌంట్ కట్టాలి, ఎలా కట్టాలి అనేది కూడా చెప్తాను. ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్లో 500 రూపాయల నుంచి బిగిన్ చేసుకోవచ్చండి ఈ స్కీమ్ అనేది. ఒక 15 ఇయర్స్ వరకు కట్టాలి. ప్రతి 3 మంత్స్కి ఒకసారి మనకు వడ్డీ రేట్లు పెరుగుతూ ఉంటాయి. ప్లస్ ప్రతి 1 ఇయర్కి మనం కట్టే అమౌంట్కి వడ్డీ అనేది వస్తూ ఉంటుందండి. అంటే 1 ఇయర్కి మనం కట్టే అమౌంట్కి కొంత వడ్డీ వస్తుంది కదా, ఆ వడ్డీ ప్లస్ అసలుకి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వడ్డీ అయితే వేసిస్తూ ఉంటారు ఈ పీపీఎఫ్ స్కీమ్లో. ఇలా పోస్ట్ ఆఫీస్లో చాలా స్కీమ్స్ అనేటివి ఉన్నాయండి. చక్కగా మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళి ఒకసారి అడగండి. నేను మీకు ఆర్డీ స్కీమ్ గురించి చెప్పాను మన ఛానల్లో, అండ్ మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్ గురించి చెప్పాను, కిసాన్ వికాస్ పత్ర స్కీమ్ గురించి చెప్పాను, అండ్ ఇప్పుడు వచ్చేసేసి ppf scheme గురించి అయితే చెప్తున్నాను. అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ గురించి కూడా చెప్పానండి. పోస్ట్ ఆఫీస్లో మనం ఫిక్స్డ్ డిపాజిట్ ఎలా చేసుకోవాలని కూడా చెప్పాను. మన ఛానల్లో చాలా money saving ideas కూడా ఉన్నాయండి. అంటే monthly money saving ideas and yearly money saving ideas అయితే ఉన్నాయి. అదైతే నేను బుక్లో అయితే రాసి చూపిస్తూ ఉంటాను. కొంతమంది అయితే రోజు బుక్లోనే రాసి చూపిస్తున్నావు, బోర్గా ఉంటుంది, వ్లాగ్లో తీసి వ్లాగ్లో కొంచెం షేర్ చేయని చెప్పేసి మా ఫ్రెండ్స్ అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా సర్లే అని చెప్పేసి ఈరోజు ఇలా వ్లాగ్ లాగా అయితే చేస్తూ ఉన్నాను. ఎలా ఉంది వ్లాగ్ అనేది కామెంట్ చేయండి. ఇలానే కంటిన్యూ చేయమంటారా స్కీమ్స్ గురించి అండ్ money saving ideas గురించి? వ్లాగ్ రన్ అవుతూ ఉంటుంది. నేను ఇలా మీకు వాయిస్ ఓవర్లో అయితే చెప్తూ ఉంటాను స్కీమ్స్ గురించి. లేదు అనుకుంటే బుక్లో రాసి చూపిమన్నా కానీ అలా అయినా చేస్తూ ఉంటాను. ఒకసారి నాకు ఎలా చేయాలో కామెంట్ చేయండి.
ఇంక ఇక్కడ టిఫిన్ చేద్దామని చెప్పేసేసి ముందు పాలు అయితే పొయ్యి మీద అయితే పెట్టేసేసానండి. పాలు పొయ్యి మీద పెట్టేసి ఇంకో పొయ్యి మీద ఉప్మా చేద్దామని చెప్పేసేసి ఉప్మాకైతే నేను ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఉప్మా అయితే నేను బొంబాయి రవ్వ అంటారు కదా, సుజీ రవ్వ అని కూడా అంటారు, ఆ రవ్వ అను సేమియాలు ఉంటాయి కదా, ఈ రెండు కలిపి ఉప్మా అయితే చేస్తున్నానండి. అవి కొంచెం అవి కొంచెమే ఉన్నాయి, అందుకని చెప్పేసి ఈ రెండు కలిపి చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా ఎవరైనా ట్రై చేయండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఇలా రెండు మిక్స్ చేసుకొని చేసుకుంటే. ఇంకా మా వారు ఏం జాబ్ చేస్తారు అని చెప్పేసి మొన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి. ఆ సిస్టర్కి అయితే నేను చెప్పాను. అండ్ ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు కూడా అడుగుతూ ఉన్నారు ఏం జాబ్ చేస్తారని చెప్పేసి. మా హస్బెండ్ అయితే పోలీస్ అండి. అంటే పోలీస్లో కూడా రకాలు ఉంటూ ఉంటాయి కదా, ఏఆర్ అండి. ఇంక ఇక్కడ పాలు అయితే కాగినాయి. ఇంక ఈ పాలు అయితే నేను పిల్లలకి చాకోస్ వేసిద్దామని చెప్పేసి చాకోస్ అయితే వేసిస్తున్నాను. టిఫిన్ అవటానికి కొంచెం లేట్ అవుతుంది కదా ఉప్మా అవటానికి అని చెప్పేసి ఇక్కడ చాకోస్ అయితే వేసిస్తున్నాను. ఈవినింగ్ టైంలో వేసిస్తూ ఉంటాను చాకోస్ ఇలా పాలల్లో. ఇంక ఈరోజు మార్నింగ్ టైమే అడిగారు, స్కూల్స్ లేవు కదా అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ టైంలోనే అడిగారు. ఇంక ఇలా మార్నింగ్ టైంలోనే ఇలా చాకోస్ అయితే వేసిచ్చాను. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయి, చూడండి ఒకసారి ఆ వీడియోస్ కూడా. ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొంతమంది అయితే అతనికి ఇస్తున్నారేంటి మీ అమ్మాయిని, పోలీస్ కదా, పోలీసులు అంటే చాలా బ్యాడ్ హ్యాబిట్స్ అలా ఉంటూ ఉంటాయి కదా అని చెప్పేసి చాలామంది అన్నారు మా నాన్న వాళ్ళతో. కానీ మా హస్బెండ్కి అయితే ఏం అలవాట్లు లేవండి, మా అమ్మ వాళ్ళు అవన్నీ చూసే చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియోని స్కిప్ చేయకుండా ఇక్కడ వరకు చూశారు అంటే ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చితేనే కదా చూస్తారు. ఒక లైక్ అయితే చేయండి వీడియోకి. ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే కొంతమంది ఏమనుకుంటూ ఉంటారంటే, మాది కొంచెం పల్లెటూరులేండి, పల్లెటూరులో వాళ్ళు కొంతమంది అనుకుంటూ ఉంటారు పలానా జాబ్ చేసే వాళ్ళకి పలానా హ్యాబిట్స్ ఉంటాయి, పలానా జాబ్ చేసే వాళ్ళు కొంచెం మంచి వాళ్ళు అలా అనుకుంటూ ఉంటారండి. అన్నిట్లోనూ మంచి వాళ్ళు ఉండరు, అన్నిట్లోనూ చెడ్డ వాళ్ళు ఉండరు కదండి. కొన్ని కొన్ని జాబ్స్లో మంచి వాళ్ళు కూడా ఉంటారు. ఈ పోలీసుల్లో చాలామంది మంచి వాళ్ళు నేను చూశాను. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే పిల్లలకి పెట్టించాను తినమని చెప్పేసేసి స్పూన్స్ అయితే వేసిచ్చాను. నేను ఇవ్వటమే కానీ వాళ్ళు ఏం తినరు, నేనే పెట్టాలి పిల్లలకి. అంటే వాళ్ళకే ఇచ్చాను అనుకోండి తినమని చెప్పేసి, ఆ కొంచాన్ని కూడాను ఒక గంట సేపు తింటారు. అదే నేను పెడితే ఒక 15 మినిట్స్లో అలా అయితే కంప్లీట్ చేసేస్తూ ఉంటారు. ఇంకా నేనే టైం కేటాయించి పెడుతూ ఉంటాను పిల్లలకి. ఇంకా చిన్న చిన్నగా వాళ్ళే నేర్చుకుంటూ ఉంటారులే, ఇప్పటి నుంచే ఏం నేర్చుకుంటారని చెప్పేసి పిల్లలకి నేనే తినిపిస్తూ ఉంటానండి ఫుడ్ అయితేను. చాకోస్ అలాంటివి అయితే వాళ్ళే తింటూ ఉంటారు. ఇలా అన్నం కానీ ఇంకా టిఫిన్స్ కానీ అవి అయితే నేను పెడుతూ ఉంటాను. ఇంకా వాళ్ళిద్దరు కూడా స్నానాలు అవి చేయించేసేసి ఇంకా నేను కూడా తలస్నానం అయితే చేశానండి. ఫ్లాక్స్ సీడ్స్ జెల్ ఉంటుంది కదా, అదైతే అప్లై చేసుకొని తలస్నానం చేశాను. ఆ ఫ్లాక్స్ సీడ్స్ జెల్ ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. నేను ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి కదండి, అవిసె గింజలు అంటారు కదా, అవి అయితే నేను కొన్ని అయితే తీసుకున్నాను. ఒక గిన్నెలో వాటర్ అయితే వేసుకొని వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇంక ఈ ఫ్లాక్స్ సీడ్స్ అయితే వేసుకోవాలండి.
వేసుకొనేసి కొంతసేపు ఆ వాటర్లో ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేటివి బాగా తెల్లుతూ ఉండాలి. కొంచెం అలా నురుగ్గా ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆపేసేసుకోవాలండి. స్టవ్ ఆపుకున్న వెంటనే మనము ఈ నీళ్ళు అనేటివి సపరేట్ చేసుకోవాలండి. ఆ ఫ్లాక్స్ సీడ్స్లో నుంచి వాటర్ అనేటివి సపరేట్ చేసుకోవాలి. ఇలా అయితే వాటర్ అనేటివి వంపేసేసుకోవాలండి. లేకుండా అలానే ఉంచేసేసుకున్నాం అనుకోండి, ఆ జెల్ లాగైతే ఫామ్ అవుతుంది. ఆ జెల్ నుంచి మళ్ళీ సీడ్స్ అనేటివి సపరేట్ అవ్వవు. మనం హెయిర్కి అప్లై చేసుకునేది ఓన్లీ జెల్ వాటికే కదా. అలా సపరేట్ చేసేసుకున్న తర్వాత ఇంకా స్ట్రైనర్లో అయితే కొన్ని అయితే సీడ్స్ అయితే ఉంటే వేసానండి. వీటిల్లో ఏదైనా వాటర్ ఏమైనా ఉంటే కొంచెం కిందకి దిగుతాయి అని చెప్పేసేసి. అప్పటికే జెల్లాగైతే ఫామ్ అవుతూ ఉంది. కొంచెం చల్లబడినాయి, జెల్లాగైతే ఫామ్ అవుతూ ఉన్నాయి. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి నేను. hair packs కానీ ఇంకా ఫుడ్కి సంబంధించినవి కూడా, ఈవినింగ్ స్నాక్స్ కానీ అలాంటివన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. బయట తక్కువ కొంటూ ఉంటాను, అక్కడ పొదుపు చేసుకుంటూ ఉంటానండి నేను డబ్బులు అనేటివి. అంటే ఈ మధ్య జుట్టు అయితే బాగా ఊడిపోతూ ఉన్నాయండి నాయి. ఈ జెల్స్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని యూజ్ చేస్తున్న దగ్గర నుంచి జుట్టు అనేటివి కొంచెం గ్రోత్ అనేది పెరిగింది.
చాలామంది అనుకుంటూ ఉంటారు, మీ హస్బెండ్ పోలీస్ జాబ్ కదా, మీకేమి డబ్బులు బాగా వస్తూ ఉంటాయి, అందుకే మీరు మనీ ఎక్కువ సేవింగ్స్ చేసుకుంటూ ఉంటారని. అంటే ఆ జాబ్ అని చెప్పేసి డబ్బులు ఎక్కువ వస్తాయి అని ఏమి ఉండదండి. మేము తినటానికి ఉండటానికి బాగానే ఉంటుంది. కాకపోతే మేము ఖర్చులు అనేటివి తగ్గించుకుంటూ చేసుకుంటూ ఉంటామండి, పొదుపుగా చేస్తూ ఉంటాము. పిసినారితనం అంటారు కదా, అదే అనుకోవచ్చు.
అంటే కొంతమంది అలానే అంటూ ఉంటారులేండి, ఇంట్లో సామాన్లు ఏమీ లేవు, అమ్మో ఇంత పిసినారాళ్ళు మీరు, ఇంత పిసినారితనంలో ఎలా ఉంటున్నావు అనేసి అయితే అంటూ ఉంటారు. నేను కూడా ఒకప్పుడు మా వారితో గొడవ పెట్టుకుంటూ ఉండేదాన్ని, ఇంత పిసినారితనంగా ఉంటున్నావు, అందరు ఎగతాళి చేస్తున్నారని. కానీ మనకు అవసరమైనప్పుడు ఎగతాళి చేసిన వాళ్ళు డబ్బులు అనేటివి ఇవ్వరు. మనం ఇలా ఖర్చులు అనేటివి మేనేజ్ చేసుకుంటూ చేసుకుంటేనే సేవింగ్స్ అనేటివి చేసుకోగలము అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇంకా నేను కూడా ఉంటూ ఉండగా కొంచెం మార్పు అనేది నాలో కూడా వచ్చిందండి. అంతకుముందు అసలు నేను ఎక్కువ ఖర్చులు చేసేస్తూ ఉండేదాన్ని. రోజుకి ఒక 20 రూపాయలు కానీ, అంటే మనం చేసే ఖర్చుల్లో ఒక 500 రూపాయలు ఖర్చులు చేసామనుకోండి, వాటిల్లో ఒక 10 రూపాయలన్నా 20 రూపాయలన్నా మిగిలిస్తే సేవింగ్స్ అనేటివి ఉంటాయి కదా అని చెప్పేసి ఆలోచించి ఇంక ఈ సేవింగ్స్ అనేటివి చేసుకుంటూ ఉంటామండి మేము. అలా సేవ్ చేసుకున్న డబ్బుల్ని స్కీమ్స్లో కట్టుకుంటే రెట్టింపు అవుతాయి అని చెప్పేసి స్కీమ్స్ గురించి అయితే తెలుసుకున్నాను. నేను తెలుసుకున్న స్కీమ్స్ గురించి మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటున్నాను. ఇంకా ఈ ppf scheme గురించి చెప్తున్నాను కదండి. ఈ స్కీమ్లో మనము నెలకు ఒక 500 రూపాయలు కట్టామనుకోండి, ఒక 15 సంవత్సరాల పాటు కట్టాలి. 90,000 రూపాయలు అయితే అవుతాయి అసలు. దీనికేమో మనకు వడ్డీ 67,785 రూపాయలు అయితే అవుతాయి ఇస్తారండి. ఇంక ఇప్పుడు అసలు ప్లస్ వడ్డీ కలిపి 15 ఇయర్స్ తర్వాత 1,57,785 రూపాయలు అయితే అవుతాయి. 15 సంవత్సరాల తర్వాత 1,57,785 రూపాయలు అయితే ఇస్తారు మనకి. అదే మనం ఒక 1000 రూపాయలు కట్టుకున్నాం అనుకోండి, ప్రతి నెల కూడా ఒక 1000 రూపాయలు కట్టుకున్నాం అనుకోండి, ఈ స్కీమ్లో 1,80,000 రూపాయలు అయితే మనం అసలు కడతాము. దానికి మనకి వడ్డీ 1,35,000 రూపాయలు అయితే వడ్డీ వస్తుంది. అసలు ప్లస్ వడ్డీ కలిపి 3,15,000 రూపాయలు అయితే వస్తాయండి. అదే మనము ఒక 1,500 రూపాయలు కట్టామనుకోండి ప్రతి నెల కూడాను,
15 సంవత్సరాల పాటు కట్టామనుకోండి, అసలు వచ్చేసి 2,70,000 రూపాయలు కడతాం మనం. వడ్డీ ఏమో 2 లక్షల రూపాయలు అయితే వస్తుందండి. ఇంక ఇప్పుడు అసలు ప్లస్ వడ్డీ కలిపి 4,73,000 రూపాయలు అయితే వస్తాయి. అదే మనం ఒక 2,000 రూపాయలు కట్టుకున్నాం అనుకోండి, ప్రతి నెల కూడా 2,000 రూపాయలు కట్టుకున్నాం, 15 సంవత్సరాల పాటు కట్టుకున్నాం అనుకోండి, అసలు వచ్చేసి మనం 3,60,000 రూపాయలు కడతాం కదా. దీనికి మనకు వడ్డీ వచ్చేసేసి 2,71,000 రూపాయలు అయితే వస్తాయి. అసలు ప్లస్ వడ్డీ కలిపి 6,31,000 రూపాయలు అయితే వస్తాయండి మనకి. అదే మనము ప్రతి నెల కూడాను ఒక 3,000 రూపాయలు కట్టుకున్నాం అనుకోండి, ఒక 15 సంవత్సరాల పాటు కట్టుకున్నాం అనుకోండి, 5,40,000 రూపాయలు అయితే అవుతాయి. అసలు వడ్డీ వచ్చేసి మనకి 4,06,000 రూపాయలు అయితే వడ్డీ అయితే వస్తుంది. ఇంక ఇప్పుడు అసలు ప్లస్ వడ్డీ మొత్తం కలిపి 15 సంవత్సరాలకి మనకి 9,46,000 రూపాయలు అయితే ఇస్తారండి. అదే మనం ఒక 4,000 రూపాయల చొప్పున కట్టుకున్నాం అనుకోండి, ప్రతి నెల కూడా 4,000 రూపాయల చొప్పున ఒక 15 సంవత్సరాల పాటు కట్టుకున్నాం అనుకోండి, 7,20,000 రూపాయలు అయితే అవుతాయి. వీటికి వడ్డీ వచ్చేసేసి 4,74,000 రూపాయలు అయితే అవుతాయండి. మొత్తం కలిపి ఒక 12 లక్షలు అయితే ఇస్తారండి. అంటే 12,90,000 రూపాయలు. అంటే ప్రతి నెల కూడాను మీ ఇష్టము, 500 నుంచి అయినా బిగించేసుకొని మన ఇష్టం వచ్చినట్టు మనకు తోచినంత అమౌంట్ అయితే కట్టుకోవచ్చు అండి. ఒకేసారి 1 ఇయర్ కూడా కట్టుకోవచ్చు, మంత్లీ మంత్లీ కట్టలేకపోయినా కానీ 1 ఇయర్కి 1 ఇయర్కైనా కట్టుకోవచ్చు. ఈ స్కీమ్లో 15 ఇయర్స్ మట్టి కంపల్సరీగా కట్టుకోవాలి. చక్కగా డబ్బులు సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఇది మంచి సేవింగ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని money saving ideas అయితే మన ఛానల్లో ఉంటాయి. ఇంకా తలస్నానం చేసేసేసి ఇంకా పూజ అయితే చేసుకున్నానండి. ఈ స్కీమ్ గురించి అర్థమైందా మీకు? అర్థమైందనే అనుకుంటున్నాను. లేదు అనుకుంటే బుక్లో రాసి చూపించమన్నా కానీ నెక్స్ట్ వీడియో చేస్తాను.
కామెంట్ Thanks for watching.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.